సికింద్రాబాద్ కంటోన్మెంట్లో మౌలిక సౌకర్యాలు సదుపాయాల కోసం 303 కోట్ల రూపాయలు వినియోగిస్తామని స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. నిధుల ఖర్చుపై బోర్డు అధికారులు ఎంపీ ఈటల రాజేందర్తో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించినట్లు ఆయన తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉన్న బస్తీలు, నాలాలు, డ్రైన్ల నిర్మాణ పనులు చేపట్టేలా కసరత్తు చేసినట్టు వెల్లడించారు. మరోవైపు స్థానిక ప్రజలు వారి సమస్యల పరిష్కారం కోసం బోర్డులో దరఖాస్తు చేయాలని సూచించారు. కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధికి నిధులు లేక అభివృద్ధి కుంటుపడుతుందని ఎంపీ ఈటల రాజేందర్ ఆవేదన వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో నిర్మిస్తున్న ఎలివేటర్ కారిడార్తో రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులను బోర్డు ప్రజలకు మౌలిక సౌకర్యాలు కల్పించేలా నిధులు మళ్లించినట్ల ఘనత కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి దక్కిందన్నారు. కంటోన్మెంట్లో రాబోయే 30 ఏళ్లకు అవసరమైన సౌకర్యాలు కల్పించేలా అభివృద్ధి చేస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక మల్లికార్జున్, బీజేపీ కంటెస్టెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి వంశ తిలక్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ తెలుసు, ఎన్నోసార్లు ఈ 303 క్రోర్స్ ఏదైతే స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎస్క్రో అకౌంట్లో డిపాజిట్ అయింది. డిపాజిట్ కాకముందు నుంచే చెప్తున్నాను, MP, MLA, nominated member, HMWS, HMDA and cantonment board officials ఈ ఆరుగురు కలిసి కూర్చొని ఈ 303 కోట్లు ఎట్లా ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఖర్చు పెట్టాలి, మాతో పాటు ఒక 1 మంత్ టైం ఇచ్చి కంటోన్మెంట్ బోర్డుకి సంబంధించిన ప్రజలు ఎవరెవరైతే ఉన్నారో వారందరికీ టైం ఇస్తే వాళ్ళ రిప్రజెంటేషన్ కూడా తీసుకొస్తారు. వాళ్ళ సమస్యల మీద ఏదైతే నాలాల గురించి, ఈ సేవరేజ్ లైన్ల గురించి ఖర్చు పెడుతున్న డబ్బులు ఏదైతే ఉందో, ఒక దిక్కు ఏమో బయట నుంచి నాలాలు ఈజీగా పోతుంది ఈ పైసలతోటి, కానీ ఇంటీరియర్ బస్తీల కాలనీల కొన్ని సమస్యలు ఉండిపోతాయి కాబట్టి ఆ సమస్యలు పరిష్కరించుకోవాలి. కాబట్టి ఎన్ని సమస్యలు ఉంది మాకు తెలిసినే ఉండొచ్చు, కంటోన్మెంట్ బోర్డు శానిటేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, సిఓ గారు తెలిసి ఉన్నా కూడా ఇంకా కొన్ని మిస్ అయితే కాబట్టి కనీసం ఒక నెల రోజులు టైం ఇచ్చి ఈ రోజు నుంచి ఇస్తే వాళ్ళందరూ రిప్రజెంటేషన్ ఇచ్చి వారిది తీసుకున్నాక ఎంతవరకు 303 కోట్లు పని చేయగలుగుతాం చేస్తాం. ఇంకా ఒకవేళ తక్కువ పడితే ఎంపీ గారిది ఫండ్స్ నుంచి అయినా కావచ్చు, ఎమ్మెల్యే ఫండ్ నుంచి అయినా తీసుకొచ్చి మిగతా బ్యాలెన్స్ పని కూడా చేస్తే పర్మనెంట్గా వర్షం వచ్చినా వర్షం రాకున్నా ఈ సేవరేజ్ లైన్ 365 రోజులు ఉంటుంది కాబట్టి ఎవరికి సమస్య లేకుండా చూడాలి. ఎందుకంటే ఇంత పెద్ద అమౌంట్ చరిత్రలో ఎప్పుడు రాలేదు, మళ్ళీ ఎప్పుడు వస్తుందో లేదో తెలియని పరిస్థితి. 303 కోట్లు అంటే చిన్న విషయం కాదు. ఈ 303 కోట్ల గురించి నేను తీసుకొచ్చినా వారు తీసుకొచ్చినా అని కాదు, నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, యావత్ కంటోన్మెంట్ ప్రజలు కూడా తెలుపుతున్నాను, ఈ 303 కోట్లు వచ్చిందంటే ఎలివేటెడ్ కారిడార్ కడుతున్నందుకు దానికి కావాల్సిన భూమి గురించి ఏదైతే కంటోన్మెంట్ బోర్డు ల్యాండ్స్ ఉండెనో ఆ ల్యాండ్స్ తీసుకున్నందుకే ల్యాండ్ బదులు క్యాష్ 303 కోట్లు ఇచ్చారు. దీనికి కోఆర్డినేషన్ చేసిన సిఓ మధుకర్ నాయక్ గారికి, మాజీ సిఓ అండ్ సిఎంఓ దగ్గర ఉన్న అజిత్ రెడ్డి గారికి, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ డబ్బులు ఎక్కడనో తీసుకుపోయి కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలో పడుతుండే, అట్లా పడకుండా ఇది కంటోన్మెంట్ బోర్డుకి వచ్చి కంటోన్మెంట్ బోర్డు లిమిట్స్ ఉన్న వాళ్ళ సమస్యలు పరిష్కారం కావాలని ఏదైతే ఆలోచన వీళ్ళ ముగ్గురిది ఉందో గొప్పది. ఇంకా మరీ ముఖ్యంగా చెప్తున్నాను, మీ అందరికీ కూడా తెలియాలి, ఈ ప్రపోజల్ నేను ఎమ్మెల్యే కానప్పుడు, ఎంపీ కానప్పుడే ప్రపోజల్ పెట్టారు. ముఖ్యమంత్రి గారు ఎంపీ ఉండే కాబట్టి వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సమస్య వారికి అవగాహన ఉంది. కంటోన్మెంట్ బోర్డు లిమిట్స్లో బోర్డుకి నిధులు షార్టేజ్ ఉంది, సమస్యలు ఎక్కువ ఉంది, ఈ సమస్యలు పరిష్కరించాలంటే ఇది సువర్ణ అవకాశం అని సీఎం గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు భావించి అజిత్ రెడ్డి గారు చెప్పడం, అజిత్ రెడ్డి గారితో పాటు మధుకర్ నాయక్ సార్ తోటి మాట్లాడి, డిఫెన్స్ వాళ్ళతో మాట్లాడి ఇవన్నీ కోఆర్డినేషన్ చేశారు. నేను ఎంపీగా ఎమ్మెల్యే కాలేదు, ఈటల రాజేందర్ అన్న కూడా ఎంపీ కాలేదు. అంతకుముందుకే ప్రపోజల్ ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతోటే ఇవన్నీ పాసిబుల్ అయింది. ఈరోజు డెవలప్మెంట్ అవుతుందంటే కూడా వారిదే ప్రధాన పాత్ర. కావున కంటోన్మెంట్ ప్రజల తరఫున, కాంగ్రెస్ నాయకుల తరఫున వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ విధంగా ఈరోజు డిస్కషన్ అయింది. 1 మంత్ వారికి కంటోన్మెంట్ ప్రజలకు కూడా నా ఒక మనవి విజ్ఞప్తి ఏంటంటే, మీకు 30 రోజుల దాకా ఇలా టెండర్ కాల్ఫర్ చేయరు. మీది ఏమైనా నాలాలు కావచ్చు, ఈ డ్రైనేజ్ ఇష్యూస్ ఉంటే మీరు వచ్చి కొత్త సీఓ గారికి మీరు రిప్రజెంటేషన్ ఇస్తే ఖచ్చితంగా ఈ 303 కోట్లో కూడా మీ సమస్య పరిష్కారం అవుతుంది కాబట్టి అవుతుందని మీకు తెలుపుతున్నాను.
మనం ఏదైతే వర్క్స్ చేస్తున్నాం, ఫేజ్ 1, ఫేజ్ 2 అన్నారు కదా, అవుటర్ లైన్ అయితే ఒకటి వెళ్తుంది, ఇంటీరియర్ ఏదైతే బస్తీస్ ఉందో ఇష్యూస్ని దాన్ని ఎట్లా ఐడెంటిఫై చేస్తారు, దాన్ని ఏ ప్రక్రియలో చేస్తారు, ఈ వర్క్ ఎప్పుడు యాక్చువల్గా స్టార్ట్ చేస్తారు?
ఇప్పుడు ఐడెంటిఫికేషన్ అండర్ గ్రౌండ్ సీవరేజ్ అయితే మొత్తం అక్కడ దీనిలో మొత్తం ఈ సర్కిల్ 1 వీళ్ళు మ్యాప్ చేశారు కదా, ఆ సర్కిల్ 1లో మొత్తం స్లమ్స్ ఉన్నాయి, అవన్నీ దాంట్లో వస్తుంది మొత్తం ఎంటైర్ రసూల్పుర అండ్ ఆల్. సో దాంట్లో మనం డిస్క్రిమినేట్ చేసేది ఏం లేదు. ఎంటైర్ కాలనీలో మ్యాప్ అయింది, మొత్తం కాలనీలో అండర్ గ్రౌండ్ సీవరేజ్ వస్తుంది. మీరు చెప్పిన స్ట్రాటజీ.